Hi, welcome back to my channel. Please like and subscribe. Vishal ఇంకా ఆయుష్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందని చెప్పి ఇంకా నయని హాసినిని అడుగుతూ ఉంటుంది. ఇంకా హాసిని గాయత్రి వల్లే అని చెప్పి అంటుంది. పాప వల్ల అని నయని అడిగితే ఇంకా విశాల్ తన తల్లి వల్ల అని చెప్తాడు. ఇంకా నయని అమ్మగారిని అక్క అత్తయ్య అంటుంది, కానీ పేరు పెట్టి పిలవరు కదా అని చెప్పి ఇంకా నయని అంటుంది. హాసిని ఇప్పుడు పిలవచ్చు కదా, ఈ జన్మలో గాయత్రి అత్తయ్య గారు పసిపిల్లగా ఉంటారు కదా, అప్పుడు నేను గాయత్రి అని పిలవచ్చు కదా అని చెప్పి ఇంకా హాసిని అంటుంది. ఇంకా విశాల్ మనసులో నన్ను ఇరికిస్తున్నావేంటి వదిన, నీ తెలివికి ఒక దండం అని చెప్పి ఇంకా విశాల్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా నయని అలా అంటావేంటి అక్క, బాబుగారిని చెప్పాలా అంటావేంటి, మేనేజ్ చేస్తున్నట్లు ఉంది ఏంటి అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా హర్ష ఆత్మ నయని ఇంటికి వచ్చి చాటుగా నిలబడతాడు. గంటలమ్మ కూడా హర్షాని ఫాలో అవుతూ ఇంకా నయని వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా గాయత్రి పాప ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా గంటలమ్మ హర్ష వెనకాలే నిలబడి చేతిలో ఎర్రటి తాడిని హర్ష మెడలో వేస్తుంది. ఇంకా హర్ష షాక్ అయిపోయి దొరికిపోయావురా అంటూ తను నట్లు చేయమని అంటుంది. ఇంకా హర్ష అలాగే గంటలమ్మని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా గంటలమ్మ హర్షాని గాయత్రిని తీసుకువెళ్ళడానికి వచ్చానని సాయం చేయమని అంటుంది. ఇంకా వశీకరణకు గురై ఇంకా గంటలమ్మ వెనకాల వచ్చి నిలబడతాడు. హర్ష గంటలమ్మ చెప్పినట్టే చేస్తూ ఉంటాడు. హర్ష గాయత్రి పాప ముందు ఉన్న బాబుని పక్కన పెట్టి పాప ఆ కోసం వచ్చేలాగా చేయమని హర్షకి చెప్తుంది. ఇంకా బాల్ కోసం హర్ష గాయత్రిని పిలుస్తాడు. గాయత్రి ఇంకా బాల్ కోసం వెళ్తుంది. ఇంకా హాసిని పాలు తీసుకుని వస్తుంది. గాయత్రి గాయత్రి అని పిలుస్తుంది. ఇంకెక్కడా కనపడదు. గంటలమ్మ ఇంకా గాయత్రిని ఎత్తుకొని ఒక దుప్పట్లో కప్పేస్తుంది. ఇంకా హర్ష హాసినికి గాయత్రి అక్కడ ఉందని ఎంత చెప్పినా హాసినికి వినిపించదు. ఇంకా సుమన విక్రాంత్ కూడా కిందకి వస్తారు. విశాల్ కూడా వస్తాడు. ఇంకా హర్ష విశాల్ని చూసి గాయత్రి పాప అక్కడుంది చూడమని చెప్పినా వినిపించదు. గంటలమ్మ మాత్రం నువ్వు వాడికి కనపడవురా అని చెప్పి ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా నయని వచ్చే టైంకి గంటలమ్మ హర్ష ఆత్మను కూడా వశీకరణ చేసి తన దగ్గరికి రప్పించుకుంటుంది. నయని అదేంటక్క గాయత్రికి పాలు తాగించలేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా హాసిని హాల్లో అసలు గాయత్రి పాప లేదు చెల్లి అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ సుమన చేతిలో పేపర్లు ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఇంకా విక్రాంత్ నేను చెప్తా బ్రో అని చెప్పి సర్పదేవికి ఉలూచిని తీసుకెళ్ళిన అమ్మ జ్యోతిని వెలిగించడం వల్ల కాలికి గాయమైంది కదా, దానికి పరిహారంగా ఎంతో కొంత ఆస్తి ఇవ్వాలని ఈ పేపర్లు తీసుకుని వచ్చింది అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. ఇంకా తిలోత్తమ ఎంతో కొంత అంటే అని చెప్పి అంటుంది. సుమన పావలా అని చెప్పి అంటే ఇంకా వల్లభ మమ్మీ దగ్గర 20 కోట్లు ఉన్నాయని చెప్పి వల్లభ అంటే ఇంకా తిలోత్తమ సుమన ఉలూచి పాదాలు కందిపోయినట్లు అయింది, కాలేమీ పడిపోలేదు కదా, ఆ మాత్రానికే నువ్వు అన్నేసి కోట్లు అడగడం న్యాయం కాదు అని చెప్పి తిలోత్తమ అంటుంది. ఇంకా ఇంతలో గాయత్రి పాప గంటలమ్మ మెడలో ఉన్న గంటని ఊపుతూ ఉంటుంది. ఇంకా అందరికీ గంట శబ్దం వినిపిస్తుంది. ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. తిలోత్తమ మనసులో గంటలమ్మ వచ్చినట్టుంది అని చెప్పి అనుకుంటుంది. తిలోత్తమ దురంధర పూజ చేస్తుందేమో అని చెప్పి అంటే ఇంకా వల్లభ అత్తయ్య మామయ్య ఇందాక బయటకు వెళ్ళారు అని చెప్పి ఇంకా వల్లభ అంటాడు. హాసిని మాత్రం గాయత్రి పాపే గంట కొడుతుందేమో, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. గాయత్రి పాప హర్ష మెడలో ఉన్న తాడు లాగేస్తుంది. హర్ష బయటికి వచ్చి నయనికి చెప్తూ ఉంటాడు. ఇంకా గంటలమ్మ గాయత్రి పాపను ఎత్తుకొని ఇంకా వస్తుంది. నేను ఈ గంటలమ్మ గాయత్రి పాపను ఎందుకు తీసుకెళ్ళడానికి వచ్చిందో నేను తర్వాత చెప్తాను అని చెప్పి ఇంకా హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిలోత్తమ కావాలనే గంటలమ్మని తిడుతూ ఉంటుంది. అందరి ముందు కావాలనే ఇంటి నుంచి గెంటేసినట్టు ఇంకా తిలోత్తమ వల్లభ గంటలమ్మని తీసుకువెళ్ళిపోతారు. ఇక హాసిని విశాల్ నయని వాళ్ళు గంటలమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చిందా, గాయత్రి పాపను ఎందుకు ఎత్తుకుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.